వస్తుంది, అభివృద్ధి అనేది జరగదు. సుమారు ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల జనాభాను పెట్టి ప్రత్యామ్నాయంగా ప్రత్యామ్నాయంగా మీరైతే పెద్ద చూపుకొని ఏదైతే విమానాశ్రయం కొరకు పదేళ్లలో ఒక చిన్న రాయి కూడా వేయలేదు ఆ దుర్మార్గుడు. ఇవాళ మీరు వేసిన దానికి వరంగల్ జిల్లా రేపు మీ ఎమ్మట ఉంటుంది, అది నిరూపిస్తాం. రేపు ఇది ఈ నగరాన్ని కూడా మీరు ఉమ్మడిగా పెట్టి మాకు అభివృద్ధికి మీరు తోడ్పడి ఉంటే మీరు అనుకున్న నలభై రెండు వేల నలభై ఏడు వరకు కూడా హైదరాబాద్కు ధీటుగా వరంగల్ అభివృద్ధి చెందుతుంది. మీ వెంట మేము ఉంటామని రేవంత్ అన్నను, ఎమ్మెల్యేలను, మంత్రులను మీ చేతిలో ఉంది కాబట్టి అయ్యా మీ అందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళందరం మాట్లాడవలసిన వాళ్ళమే, మాట్లాడతాము కొట్లాడతాం తప్ప మేము అక్కడ పరిపాలనలో మేము లేము. కాబట్టి మీరందరూ కూడా ఇదే మాటగా ఈ పెద్దల మాటగా తీసుకొని ఈ నగరానికి ఒక్కటిగా చేసి వరంగల్ మహానగరంగా ప్రకటిస్తారని రెండు చేతులు జోడించి హృదయపూర్వక నమస్కరిస్తున్నా. ఇవాళ కొద్ది మందితోనే స్టార్ట్ అయింది, ఇది మరలా క్రమేణా సాధించేంత వరకు అవసరం అనుకుంటే వరంగల్ మహానగరాన్ని ఒకరోజు బంద్గా మీరు పిలిపించిన వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, ఆటో కార్మికులు, ప్రతి ఒక్క ఏదైతే తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగానైతే మనం ప్రతి ఒక్కరూ రోడెక్కినామో ఆ విధంగా కూడా ప్రభుత్వం అనుకూలంగా ఉన్నా కానీ అడగంది అమ్మాయిన అన్నం పెట్టది, మన బాధలు తెలపండి. సరే సమస్యలన్నీ ఉన్నాయి, ఎన్జిఓస్ చాలా మంది చెప్పిండ్రు, రకరకాల సమస్యలకు అన్నిటికీ పరిష్కారము ఒకటే, ప్రజా పరిపాలన గల ప్రభుత్వము చెవులతో ఉంటుంది, కళ్ళతో చూస్తుంది. కాబట్టి ఈ నగరాన్ని సాధించుకున్నాం అంటే అన్ని సమస్యలు కూడా సా- సాధ్యమవుతామని నేను నమ్ముతున్నా. కాంగ్రెస్ పార్టీ ప- పరంగా ఇక్కడికి వచ్చిన మా బుచ్చన్న కానీ, రైమన శాఖ కానీ, ఇంకా కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు మేమందరం కూడా భారతక్క కానీ ప్రతి ఒక్కరం కూడా మీ ఏ కార్యక్రమం ఇచ్చినా అర్ధరాత్రి మాకు ఫోన్ చేసినా నడి రోడ్ ఎక్కడికన్నా ఎక్కుతాము, లేక మంత్రుల కాడికి ఎక్కడికి రమ్మన్నా మేము అందరం వస్తాము. నా పేరు రాయపురం సాంబయ్య, గత ఇరవై ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీ పనిచేస్తున్నా, టీపీసీసీ ఎస్టీసీఎల్ కోఆర్డినేటర్. అందరికీ ధన్యవాదాలు. జై తెలంగాణ, జై వరంగల్.